ఫిబ్రవరిలో పురపోరు, జీహెచ్ఎంసీతో కలిపి రెండో వారంలో నిర్వహణ. విద్యార్థులకు పరీక్షలు మొదలయ్యేలోగా పూర్తి చేయాలన్న భావనలో ప్రభుత్వం. అప్పటికీ పాలక వర్గాలుండే 4 చోట్ల మినహాయింపు. సో మొత్తంగా పురపాలక ఎన్నికలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. పంచాయతీ ఎన్నికల ఫలితాలతో ఉత్సాహంగా ఉన్న అధికార పార్టీ అదే ఊపుతో రాష్ట్రంలో అన్ని పట్టణ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సిద్ధమవుతుంది. విద్యార్థులకు పరీక్షల సీజన్ మొదలయ్యే లోపే అంటే ఫిబ్రవరి రెండో వారం నాటికి ఈ ఎన్నికలు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. జనవరి మూడో వారం నాటికి అన్ని రకాలుగా సిద్ధంగా ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే తెలియజేశారు. జనవరి కల్లా ఓటర్లు జాబితాలు కూడా రెడీ కాబోతున్నాయి. రాష్ట్రంలో 120 మున్సిపాలిటీలు, 9 కార్పొరేషన్లకు ఈ ఏడాది జనవరిలోనే గడువు అయితే ముగిసింది. అప్పటి నుంచి అవి ప్రత్యేక అధికారుల పాలన నడుస్తున్నాయి. జీహెచ్ఎంసీతో పాటు ఖమ్మం, వరంగల్ కార్పొరేషన్ల గడువు వచ్చే ఏడాది ఫిబ్రవరితో ముగిసింది. అయితే హైదరాబాద్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టిన ప్రభుత్వం ఓఆర్ఆర్ పరిధిలోని 27 మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు జీహెచ్ఎంసీలో విలీనం చేసి ఇటీవల ఉత్తర్వులు కూడా ఇచ్చింది. దాంతోపాటు కొత్తగా కొన్ని నగర పంచాయతీలకు మున్సిపాలిటీలుగా, కొన్ని మున్సిపాలిటీలను కార్పొరేషన్లుగా మార్చింది. ప్రస్తుతం రాష్ట్రంలో జీహెచ్ఎంసీతో కలిపి 8 కార్పొరేషన్లు, 120 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఫిబ్రవరితో గడువు ముగిపోతున్న జీహెచ్ఎంసీతో కలిపి మిగతా పట్టణ స్థానిక సంస్థలు అన్నింటికీ కూడా ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని, అది కూడా విద్యార్థుల పరీక్షల సీజన్ ముందుగానే ముగించాలని చెప్పేసి భావిస్తున్నారు. ఖమ్మం, వరంగల్, మహబూబ్ నగర్, నల్గొండలో రెండేసి మున్సిపాలిటీల పాలక వర్గాలకు ఏప్రిల్ వరకు గడువు అయితే ఉందన్నమాట. వాటిని మినహాయిస్తున్నారు, మిగిలిన అన్నీ కూడా పెట్టేస్తున్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మనకి జనవరి ఎండింగ్లో ఎన్నికలు, పురపాలక ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.